నిరుద్యోగ సమస్య ఏమీ లేదు. సమస్య ఉన్నదల్లా కూడా స్కిల్డ్ మ్యాన్ పవర్ లేకపోవడం వల్ల. కంపెనీలో కూడా మా దగ్గరకు వచ్చే చాలామంది కంపెనీలు మాకు ప్లేస్మెంట్ సెల్కి వస్తుంటారు. మాకు ఈ స్కిల్లో పిల్లలు కావాలి, ఇంతమంది పిల్లలు కావాలి, కొన్ని వందల ఉద్యోగాలు, కొన్ని వేల ఉద్యోగాలు ఉన్నాయి బయట. అంటే నేను అనేది కింద లెవెల్ నువ్వు స్విగ్గీ జొమాటో నుంచి, అది కూడా స్కిల్లే. స్విగ్గీ జొమాటోలో కూడా నువ్వు వెళ్ళి తీసుకొని ఆ టైంలో విత్ ఇన్ the time వాళ్ళకి తీసుకెళ్ళి అందజేయడం కూడా స్కిల్లే. ఇదే కాకుండా ఇంకా చాలా చాలా రకాల మనకి స్కిల్స్ ఉన్నాయి. ఈ స్కిల్స్లో మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు నేర్చుకోండి. మీరు ఒకసారి మీరు స్కిల్ నేర్చుకుంటే ఏ కంపెనీ కూడా మిమ్మల్ని ఉద్యోగంలో తీసేయదు. మీరు you're expert in interviews. Me interviews చూసి జనాలు మోటివేట్ అయినప్పుడు ఏ ఛానల్ వాళ్ళు కూడా మీరు వద్దు అని అనుకోరు, మీరు కావాలి అంటారు. మిమ్మల్ని చూసి ఇంటర్వ్యూ చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు, వ్యక్తిని బట్టి. ఇప్పుడు కొంతమంది మీరు మాట్లాడుతుంటే ఈ వ్యక్తి మాట్లాడుతుంటే బివి పట్టాభిరావు గారు ఆయన మాట్లాడుతుంటే అలా చూడాలనిపిస్తుంది, మోటివేట్ చేస్తుంటే పిల్లల్ని అట్లా మోటివేట్ చేస్తారు. యండమూరి వీరేంద్రనాథ్ గారు, చాగంటి గారు, వీళ్ళందరూ మన గరికపాటి గారు, వీళ్ళందరూ వాళ్ళు చెప్తూ ఉంటే ఏంటంటే పిల్లలకి బాగా ఒక ఇదే మోటివేషన్. మేము కూడా ఏమనుకుంటా అంటే సరే వంద మందికి మనం చెప్తే దాంట్లో పది మంది మోటివేట్ అయినా కూడా సొసైటీకి పనికి వస్తుంది కదా, వీళ్ళ వల్ల ఒక ఇంకో పది మందికి వాళ్ళకి హెల్ప్ అవుతారు. ఇప్పుడు ఈ పది మంది వస్తే డెఫినెట్గా వీళ్ళు పది మంది ఇంకో పది మంది అంటే వంద మందికి ఇది అవుతుంది మొత్తం అని మా తాపత్రయం. అంటే మనకు తెలిసిన దాన్ని మన నాలెడ్జ్ని కొంతమంది వాళ్ళతో షేర్ చేసుకుందాం, బాబు ఈ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అందుకని మేము ఏం చేసాం, సెట్విన్ ద్వారా ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేసాం, Setwin careers and jobs dot in అని చెప్పి ఒకటి పెట్టాం. అంటే చాలామంది పిల్లలు మనం మనకు కూడా మన పేరెంట్స్ కానీ లేకపోతే మన మనం మన పిల్లలకు కానీ ఏం చేయాలంటే అంటే ఇంటర్మీడియట్ అవగానే ఎంపీసీయా బైపీసీయా, ఎంపీసీ చదివితే ఇంజనీరు, బైపీసీ చదివితే డాక్టర్, అంటే రెండే రెండే ఆప్షన్స్ మామూలుగా మన మన సొసైటీ. బాబు ఇవి కాదు, టెన్త్ క్లాస్ తర్వాత ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ తర్వాత ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, డిగ్రీ తర్వాత అని ఒక వెబ్సైట్ తయారు చేసాం. నువ్వు టెన్త్ క్లాస్ తర్వాత నువ్వు ఇంటర్మీడియట్ మన ఇంటర్మీడియట్కి వెళ్ళొచ్చు, పాలిటెక్నిక్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఐటీఐకి వెళ్ళొచ్చు, లేదు కావాలంటే ప్రభుత్వ రంగ ఉద్యోగానికి కూడా వెళ్ళిపోవచ్చు టెన్త్ క్లాస్ తర్వాత ఏదో ఈ ఎగ్జామ్ రాసి. అలాగే ఈ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వెబ్సైట్ ఒక పోర్టల్ తయారు చేసి సెట్విన్ ద్వారా ఫ్రీగా నడిపిస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, చూసి వాళ్ళు నేర్చుకుంటారు. సో ఇంటర్మీడియట్ బైపీసీ చేసాము, ఎంబీబీఎస్ సీట్ రాలేదు, రాకపోతే లాస్ ఏం లేదు. ఎంబీబీఎస్ కాకపోతే నీకు హార్టికల్చర్ ఉంది, అగ్రికల్చర్ ఉంది, వెటర్నరీ సైన్స్ ఉంది. ఇది కాకపోతే ఎంఎస్సి బీఎస్సీ చేసుకొని మళ్ళీ ఎంఎస్సీ చేసుకొని ఇంకోటి ఏదైనా చే- ఇట్లా ప్రతిదానికి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు ఏంటి, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఏంటి, తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏం ఉద్యోగాలు వస్తాయి, మన స్టేట్ గవర్నమెంట్లో ఏమున్నాయి, వీటన్ని డీటెయిల్స్ తోటి పూర్తిగా సమగ్రంగా ఒక వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. సొంతంగా మా స్టాఫ్ తయారు చేసి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మా స్టాఫ్ తోటి చేయించారు. వాళ్ళు చూసి నేర్చుకున్నాక అట్లీస్ట్ మనం ఎడ్యుకేట్ చేయగలుగుతున్నాం కదా కొంతమందినైనా అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళకి తెలియని ఆపర్చునిటీ నాకే తెలియదండి సార్, ఇంటర్మీడియట్ తర్వాత ఏం చదవాలని నాకు తెలియదు. అరే ఇంటర్మీడియట్ తర్వాత ఓన్లీ ఇంజనీరింగ్ అయినా, ఇది కాకుండా ఇంకేం ఆపర్చునిటీస్ లేవా? బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ ఆపర్చునిటీస్ కూడా ఎక్స్ప్లోర్ చేయండి ఒకసారి అని చెప్తాం.